నేషనల్ యూత్ అవార్డుకు ఎంపిక కావడం పట్ల మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఎంతో మంది లక్షలాది మంది యువతి యువకులు చదువుతున్నటువంటి షైన్ ఇండియా, అందరికీ తెలిసినటువంటి పాపులర్ ఏదైనా పుస్తకం ఉందంటే అది షైన్ ఇండియా అని చెప్పుకోవచ్చు. సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని వీళ్ళు ప్రతి నెల మ్యాగజైన్ లో సమాచార వేదికగా ప్రిపేర్ చేసి చాలా మంది ఎంతో మంది ఆస్పిరెంట్లకి తయారు చేసినటువంటి పుస్తకంలో ఈ మన జాతీయ యువజన అవార్డుకి ఎంపిక కావడం పట్ల ఈ ఇందులో ఈ పుస్తకంలో ప్రచురించడం జరిగింది. పేజీ నెంబర్ డెబ్బై ఎనిమిదిలో అవార్డు సెక్షన్ లో ఉన్నటువంటి విభాగంలో కల్వకుర్తి యువకుడికి జాతీయ యువ పురస్కారం అని ఇందులో ప్రచురించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఒక యువకునిగా ఈ సమాజానికి బాగు చేయాలన్న ఆలోచనతోటి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తుండడంతో భారత ప్రభుత్వం జాతీయ యువజన వ్యవహారాలు క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో అందించినటువంటి ప్రతిష్టాత్మక నేషనల్ యూత్ యూత్ అవార్డుకి ఎంపిక కావడం పట్ల ఈ యొక్క షైన్ ఇండియా పుస్తకంలో నా యొక్క ఈ విజయాన్ని ఇందులో ప్రచురించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సయ్యద్ సార్కి, అదే విధంగా షైన్ ఇండియా టీం కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.